హాయ్ అండి, welcome to my channel. అయితే ఉద్యోగులను అణిచివేసిన ఏ ప్రభుత్వం కూడా మనుగడలోకి రాదని చెప్పి మళ్ళీ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు నిరూపించారండి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక హక్కుల సాధనలో చివరి ఆయుధం సమ్మె. తమ న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకున్నప్పుడు ఉద్యోగ కార్మికులైతే టీచర్లు స్ట్రైక్ చేస్తారండి. సమ్మెలను ప్రభుత్వం అణిచివేయచ్చు. సమ్మెకు దిగిన వాళ్ళు స్ట్రైక్ పీరియడ్లో జీతం నష్టపోయి అనుకున్నవన్నీ సాధించలేకపోవచ్చు. అంత మాత్రాన వాళ్ళది గెలుపు కాదు, వీళ్ళది ఓటమి కాదు అని సమ్మెకాలపు పర్యవసానం తర్వాత జరిగిన ఎన్నికల్లో తప్పకుండా అయితే పడుతుందండి. ముఖ్యంగా ఇండియా చరిత్రలోనే అతిపెద్ద సమ్మెగా పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి రైల్వే స్ట్రైక్ని చెబుతారు. ఇక జార్జ్ ఫెర్నాండెజ్ నాయకత్వంలో పదిహేడు లక్షల మంది కార్మికులు, ఉద్యోగులు సమ్మెకు దిగారు. ఇరవై రోజుల పాటు జరిగినటువంటి ఈ స్ట్రైక్ని అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచివేసింది. అయితే ఇందిరా ప్రభుత్వం ఆ తర్వాత మూడేళ్లకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎలక్షన్లో కుప్పకూలిపోయిందండి. తర్వాత డాక్టర్ మర్రి చెన్నారెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే అసిస్టెంట్ సివిల్ సర్జన్లు, జూనియర్లు, డాక్టర్లు స్ట్రైక్ చేశారు. వాళ్ళ డిమాండ్లను పట్టించుకోకుండా అణిచివేశారు. ఇది జరిగిన రెండేళ్లకే పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన సీఎం కుర్చీ వదులుకోవాల్సి అయితే వచ్చింది. ఇక రెండోసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో మళ్ళీ సీఎం అయిన ఎన్టీఆర్ తీరు మారలేదు. ఇక మొత్తానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్లో ఉద్యోగ టీచర్ కార్మిక పోరాట సమితి స్ట్రైక్ అయితే జరిగింది. ఇక మొత్తానికైతే డిసెంబర్ వరకు కూడా యాభై మూడు రోజుల పాటు ఈ విధంగా రాష్ట్రం స్తంభించింది. చివరికి ఉద్యోగులే మెట్టు దిగాల్సి వచ్చింది. ఇది జరిగినటువంటి మూడేళ్లకే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్టీఆర్ ఎన్నికల్లో ఘోరంగా అయితే ఓడిపోయారు. ఇక జయలలిత రెండు వేల ఇరవై రెండులో సీఎం కుర్చీ ఎక్కాక ఉద్యోగుల టీచర్లు కత్తి కట్టారండి టీచర్లపై. మొత్తానికైతే రెండు వేల మూడులో పది లక్షలకు పైగా సిబ్బంది సమ్మెకు దిగారు. వాళ్ళపై జయలలిత ప్రభుత్వం టెస్మా ఆర్డినెన్స్ ప్రయోగించి లక్ష డెబ్బై ఆరు వేల మందిని ఉద్యోగుల నుంచి తొలగించింది. సుప్రీం సలహాతో వాళ్ళను మళ్ళీ తీసుకుంది. కానీ ఇది జరిగిన మూడేళ్లకే రెండు వేల ఆరులో ఎన్నికల్లో జయలలిత పార్టీ అన్నాడీఎంకే ఓటమి పాలైంది. చరిత్ర చెబుతున్న ప్రకారం ప్రభుత్వానికి రథచక్రాలు ఉద్యోగులు, కార్మికులే. ఇక వీళ్ళకే కల్పించాల్సినటువంటి సవలతులను పట్టించుకోకపోతే అసమ్మతి రగులుతుంది. ప్రభుత్వాలను మార్చేయగల అగ్గిరాజు కుటుంబాల ఎనస్థితులు మొత్తానికైతే ఎవని ఆస్తులు మొత్తానికైతే ఈ విధంగా అధికారంలోంచి దింపే ప్రయత్నం అయితే చేస్తారండి. అనగదొక్కిన ఏ ప్రభుత్వం కూడా ఉద్యోగులను చరిత్ర అయితే చెబుతూనే ఉంది. ఇప్పుడు మనం రీసెంట్గా కూడా చూస్తూనే ఉన్నాం. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు అని ఒకటో తారీఖుని జీతాలు అని చెప్పి ఎంత మొత్తుకున్నా కూడా ఉద్యోగులు ఎన్ని ఈ యొక్క సమావేశాలు నిర్వహించిన ప్రభుత్వం దగ్గరికి తీసుకొచ్చిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలే అంటారు తప్ప దానికి సంబంధించిన ఎలాంటి హామీలు ఏదో నాలుగు మూడు చెప్పడం తప్ప అవి అమలు ఎక్కడా కూడా జరగలేదు. అదో బకాయిలు ఇదో బకాయిలు అంటారు కానీ ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా బకాయిలు జమ కాని పరిస్థితి. మొత్తానికి ఏపీ ఉద్యోగులు కూడా ఈసారి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించిన ప్రయత్నం అయితే ఉద్యోగులు అయితే చేశారనే చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి టీడీపీని అయితే ఎన్నుకోవడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా అతి తక్కువ మెజ అసలు చాలా తక్కువ సీట్లతో అయితే వైసీపీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయిందనే చెప్పాలి. ఈ విధంగా ఉద్యోగులతో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వాలు కూలిపోతాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.